వినాయక హిల్స్ రోడ్ నెంబర్ ఆరులో శ్రీ అయ్యప్ప స్వామి పద్దెనిమిదివ మహాపడిపూజ కార్యక్రమం. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని వినాయక హిల్స్ రోడ్ నెంబర్ ఆరులో శ్రీ అయ్యప్ప స్వామి పద్దెనిమిదివ మహాపడిపూజ కార్యక్రమం పుల్లయ్య గురుస్వామి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ పద్దెనిమిదవ మహాపడిపూజ కార్యక్రమంకు స్థానిక కార్పొరేటర్ దీపికా శేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా గణపతి పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, లక్ష్మీ పూజ, శ్రీ అయ్యప్ప మహాపడిపూజ, స్వామివారి పల్లకి సేవ ఘనంగా నిర్వహించారు. శ్రీ అయ్యప్ప స్వామి పద్దెనిమిదవ పడిపూజ సందర్భంగా యాదగిరి గురుస్వామికి పుల్లయ్య గురుస్వామి వారి శిష్య బృందం పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అంతేకాకుండా స్వాములకు పెద్ద ఎత్తున అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాలనీ మాజీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు రాఘవేంద్ర రెడ్డి, ప్రతాపరెడ్డి, రాజవర్ధన్ రెడ్డి, నర్సింహ గౌడ్ స్వామి, వేణుస్వామి, శంకర్ గురుస్వామి, జానకి రెడ్డి గురుస్వామి, కన్నె స్వాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక్ హిల్స్ కాలనీలో జరిగినటువంటి యాదగిరి గురుస్వామి పదినెట్టాంబడి మహాపడి పూజ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరు కావడం జరిగింది. పుల్లయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ఇలాంటి పూజలు ఇంకా చాలా ఎదగాలని, ముందు ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు.
మేమందరం ఒకటే సన్నిధానం, మా సన్నిధానంలో పదినేటంబడి పూజ జరగడం మాకు ఎంతో గర్వకారణంగా, ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి మన హిందూ ధర్మ శాస్త్రం చాలా ఇంకా ఎన్నో ముందుకు జరగాలని కోరుకుంటూ యాదగిరి గురుస్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై.
శరణమయ్యప్ప.
సన్నిధానం తరఫున.
గారి ఆధ్వర్యంలో మహాపడి పూజ, పద్దెనిమిదవ పడి పూజ మహా మహావైభవంగా జరిగింది కాబట్టి గురుస్వామి వారికి దాని కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప. ఈరోజు మా కాలనీలో పరిసర ప్రాంతాల్లో మహాపడి పూజలు అంగరంగ వైభవంగా జరుగుతున్నట్టు రోజుల్లో మా యాదగిరి గురుస్వామి పదినెట్టాంబడి స్వామి పద్దెనిమిది సంవత్సరాలు స్వామివారి సేవలో ఉండి పదినెట్టాంబడి దివ్య పదినెట్టాంబడి జరుపుకోవడం జరిగింది. మేము అనుకున్న విధంగా స్వామివారికి ఎలాగైతే పడి పూజను జరిపించాలనుకున్నామో అంతకు మూడంతలుగా అయ్యప్ప స్వాములు విచ్చేసి స్వామివారిని మహాఘనంగా సన్మానించి పూజ పెద్ద ఎత్తున జరిగింది. కాబట్టి వచ్చిన అయ్యప్పలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అయ్యప్ప సేవలో మా యాదగిరి గురుస్వామి చాలా కాలం ఇంకా పదినెట్టాంబడి కాకుండా ఇంకా ముప్పై ఆరో పడి కూడా పెద్ద ఇంతకంటే పెద్ద ఎత్తున చేసుకోవాలని మా అందరి ఆశీస్సులు ఉండాలని స్వామివారిని కోరుతున్నాము. స్వామి శరణం.
గురుస్వామి దైవమే.